శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి ఎవరైతే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారో, తర్వాత అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, కొన్ని కొన్ని దోషాలు ఉంటాయి. రాహుకేతు పూజ జరిపించు కాలసర్ప దోషం, పితృశాపాలు ఉంటాయి, కుజదోషం ఉంటుంది. కొన్ని కొన్ని ఇబ్బందులతో దారిద్ర్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు. మరి ఈ నర్మదా నది పుష్కరాలన్నీ కూడా మొదలు కాబోతున్నాయి మే ఒకటో తారీఖున. ఈ పుష్కరాలలో మీరు ప్రత్యేకంగా పాల్గొనాలంటే నేను పద్దెనిమిది బీజాక్షరాలు మీకు పంపిస్తాను. లేదు నేను అక్కడికి వెళ్ళలేను అంటే నేనే ఆ పుష్కర కాలంలో ఆ పద్దెనిమిది బీజాక్షరాలు కూడా నిమజ్జనం చేసి ఆ పుష్కర జలాన్ని కూడా మీకు అందజేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.